సో నా పేరు వచ్చేసి కార్తిక్, మా కంపెనీ నేమ్ వచ్చేసి యంగ్ ఇండియా. సో ఇది వచ్చేసి బిజినెస్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ కంపెనీ. ఇది హెడ్ ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్ లో ఉంటుంది, జోనల్ ఆఫీస్ వచ్చేసి తిరుపతి, కడప వచ్చేసి బ్రాంచ్ ఒక ఆఫీస్. కడప ఒకటే కాదు, మొత్తం స్టేట్ లెవెల్లో ఎనిమిది వందల యాభై ఎనిమిది బ్రాంచెస్ మావి ఉన్నాయి. ఇప్పుడు మేము మండలాల వైజ్ గా, తాలూకాల వైజ్ గా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ట్రైనింగ్ మేనేజర్ గా జాబ్ ఉంటుంది. ట్రైనింగ్ లోనే టెన్ థౌసండ్ శాలరీ ఉంటుంది. Room, food, accommodation, A to Z మొత్తం కంపెనీ వాళ్ళే ఇస్తారు. ట్రైనింగ్ మొత్తం కడపలో ఉంటుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకోవచ్చు. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జాబ్ అనేది పర్మనెంట్ అవుతుంది. పర్మనెంట్ అయిపోయిన తర్వాత మంత్లీ ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు వస్తుంది. సో జాబ్ పర్మనెంట్ అవుతుంది. పర్మనెంట్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకోవచ్చు. లైక్ నియోజకవర్గాలు ఉంటాయి కదా, కాన్స్టిట్యున్సీ, దీనిలో మార్చుకోవచ్చు. సో ఇది వచ్చేసి మీకు ట్రైనింగ్ లో నేర్పించే వర్క్ ఏంటంటే marketing, management, accounts, banking, interviews, team management మీద మీకు ట్రైనింగ్ ఇస్తారు. మార్కెటింగ్ అంటే నెట్వర్క్ మార్కెటింగ్ కాదు, యాజ్ ఏ డిజిటల్ మార్కెటింగ్ కాదు, డైరెక్ట్ మార్కెటింగ్. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే I mean నువ్వు కొన్ని వస్తువులు కొని కొన్ని వేరే వాళ్ళకి అమ్మడము, లేదా ఒకరిని రెఫర్ చేయడం అలా ఉంటుంది. అది కాదు, డైరెక్ట్ మార్కెటింగ్. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే మా కంపెనీలో తయారైన ప్రొడక్ట్ ను డైరెక్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళేసి, డోర్ టు డోర్ వెళ్ళేసి ఎక్స్ప్లెయిన్ చేయాలి. Not for sale. బాగా వినండి, not for sale అంటే అప్పుడే కంపల్సరీ అమ్మాలని ఉండదు. నో టార్గెట్స్, ఇన్ని అమ్మాలి ఇంత చేయాలనే టార్గెట్స్ ఏమి ఉండవు. జస్ట్ ఎక్స్ప్లెయిన్ ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ కూడా ఎందుకోసం చేపిస్తామంటే మా కంపెనీ కావాల్సిన మేనేజర్స్. ఆ మేనేజర్కి ఏంటంటే talking skills, communication skills very important. దానికోసమే మీ దగ్గర మార్కెటింగ్ చేపిస్తాము. అది వచ్చేసి ఎయిట్ మంత్స్ ఉంటుంది. ఎయిట్ మంత్స్ లో హండ్రెడ్ పర్సెంట్, త్రీ మంత్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డ్ వర్క్ మీద ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డ్ వర్క్ అంటే బయట తిరిగేది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మిగతా యాభై మిగతా ఫైవ్ మంత్స్ వచ్చేసి twenty five percent field work ఉంటుంది. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మేనేజ్మెంట్ నేర్పిస్తారు. అంటే ఇంటర్వ్యూస్ ఎలా చేయాలి, ఫోన్ కాల్ ఇంటర్వ్యూ ఎలా మాట్లాడాలి, మీ దగ్గర ఉన్న టీమ్తో ఎలా మాట్లాడాలి, మీ ఆఫీస్ని ఎలా రన్ చేసుకోవాలి, మీ ఆఫీస్లో మోటివేషన్స్ ఎలా ఇవ్వాలి అనే దాని మీద మొత్తం మీకు ఈ ఫైవ్ మంత్స్ నేర్పిస్తారు. ఈ ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాజ్ ఎ మేనేజర్ గా ప్రమోషన్ చేసి మేనేజర్ గా పర్ మంత్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు ఇస్తారు. ప్లస్ మీకు బీబీఎం సర్టిఫికేట్ ఇస్తారు కంపెనీ వాళ్ళు. Bachelor bachelor of business management కింద ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఓనర్షిప్ కింద ఒక సర్టిఫికేట్ ఇస్తారు కంపెనీ వాళ్ళు. సో ఆ బ్రాంచ్ అనేది మీరు ఓనర్ ఉండిపోతారు, అది కంపెనీ. ఇక్కడ వచ్చేసి మీరు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. ప్లస్ ఇక్కడ వచ్చేసి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ప్లస్ అగ్రిమెంట్ ఉండదు. అగ్రిమెంట్ అంటే తెలుసా? ఇన్ని సంవత్సరాలు మా కంపెనీలో మీరు వర్క్ చేయాలనే అగ్రిమెంట్ ఉండదు. ప్లస్ మేము కన్సల్టెన్సీ వాళ్ళం కాదు. కన్సల్టెన్సీ అంటే తెలుసా? ఆ కన్సల్టెన్సీ అంటే కంపెనీకి మీకు థర్డ్ పార్టీ అంటారు, ఐడియా ఉందా? థర్డ్ పార్టీ వాళ్ళం కాదు, direct company recruitment officers. Third party అంటే నీ దగ్గర అమౌంట్ తీసుకొని పలానా కంపెనీ నాకు తెలుసు, అక్కడికి వెళ్ళి నేను జాయిన్ చేపిస్తాను అంటారు. వాళ్ళం కాదు, direct head of the head recruitment officers, direct recruitment officers ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తాము.
అందరిటి అయిపోయాయి అడుగు.
సో ఇది మా కంపెనీ ప్రొసీజర్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి నేను క్లియర్ చేస్తాను. Any doubts?
ప్లస్ ఇక్కడ ఏంటంటే I mean surety ఉండదు. కంపెనీ మీకు ఇచ్చే షూరిటీ కాదు, కంపెనీకి మీరు ఇచ్చే షూరిటీ. అంటే మా కంపెనీలో ఒక ఐడి నువ్వు కొనాలి, నువ్వు అమౌంట్ నీ మీద నమ్మకం రావాలంటే కొద్దిగా డిపాజిట్ చేయాలి కంపెనీలో, అలాంటివి ఏమి ఉండవు. ప్లస్ మీ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏమైనా రెఫర్ చేయాలి, అలాంటివి ఏమి ఉండవు. ప్లస్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సైన్ చేయాలనే రూల్స్ ఏమి ఉండవు. ప్లస్ ఒక బ్యాంక్ ఎంప్లాయీ సైన్ కావాలనే రూల్స్ ఏమి ఉండవు.
నేను చెప్తా చూడు.
Okay, M L A recommendation, sarpanch recommendation చేయాలనే ఇలాంటి రూల్స్ ఏమి ఉండవు.
Nine double nine nine.
ఓకే, నార్మల్గా మీరు ఎలా వచ్చారో అలానే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇది మా కంపెనీ ప్రొసీజర్. సో మీకు ఎనీ డౌట్స్ ఉంటే అడగండి.